పిఠాపురం నియోజకవర్గం నుంచి అత్యధిక మెజార్టీతో ఎమ్మెల్యేగా గెలిచిన జనసేన అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా అద్భుతమైన పరిపాలన రాష్ట్ర ప్రజలకు అందిస్తున్నారు.
ఎమ్మెల్యేగా గెలుపొంది మీరు రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధంగా బాధ్యత మరిచి ప్రతిపక్ష హోదా ఇవ్వాలని కుంటి సాకులు చెబుతూ అసెంబ్లీకి వెళ్లకుండా ప్రజల పక్షాన మాట్లాడకుండా దొంగచాటుగా తిరుగుతున్న జగన్మోహన్ రెడ్డి, ఇంకా మీ మాయ మాటలు రాష్ట్ర ప్రజలు నమ్మరు అని తెలుసుకోండి. మీ పాలనలో 2019 నుంచి 2024 వరకు సంక్షేమ పథకాలను భూతద్దంలో చూపుతూ రాష్ట్ర అభివృద్ధిని విస్మరించి చక్కగా బటన్ నొక్కుతున్నానని రాష్ట్ర ప్రజలకు మాయమాటలు చెబుతూ అభూత కల్పన కల్పిస్తూ రాష్ట్ర సంపదని, ప్రకృతి వనరులను విధ్వంసం చేసే ప్రకృతి సంపదను, ప్రజల సంపదని దోచుకుంటూ దౌర్జన్యాలు, విధ్వంసాలు, దోపిడీలు, కబ్జాలు చేస్తూ ఆర్థిక విధ్వంసానికి రాష్ట్రాన్ని గురిచేసింది మీరు కాదా జగన్మోహన్ రెడ్డి గారు? కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ సాధ్యమైనంత త్వరగా నెరవేర్చే క్రమంలో రాష్ట్ర ఆర్థిక స్థితిగతులను పురోగభివృద్ధి బాటలో ముందుకు తీసుకెళ్తున్న తరుణంలో కూటమి ప్రభుత్వాన్ని నిందించడం ఎంతవరకు సమంజసం జగన్మోహన్ రెడ్డి గారు? ఇక మీ మాయమాటలు, కళ్లబుల్లి వేషాలు రాష్ట్ర ప్రజలు నమ్మరని తెలుసుకోండి. ఇప్పటికైనా సత్ప్రవర్తనలతో మెలగండి అని ఆయన అన్నారు.
జై ఆంధ్ర, భారత మాతాకి జై. జగన్మోహన్ రెడ్డి గారు పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తే నాకు మైలేజ్ వస్తుందనే స్థాయికి నీవు దిగజారి ఈరోజు మాటలు మాట్లాడుతుంటే చాలా బాధాకరం అనిపిస్తుంది. పవన్ కళ్యాణ్ గారి విషయాన్ని మీరు ప్రస్తావన చేస్తూ కార్పొరేటర్ కంటే ఎక్కువ, ఎమ్మెల్యే కంటే తక్కువ అంటున్నారు. అయ్యా, ఆయన 2024 ఎన్నికల్లో పిఠాపురం నియోజకవర్గం నుంచి గెలిచారు. ఈరోజు రాష్ట్ర డిప్యూటీ సీఎం. మరి ఎమ్మెల్యేకి ఎందుకు ఎక్కువ అనే అంశం కూడా మీకు తెలియనంత దయనీయమైన పరిస్థితిలో మీరున్నారా? లేదంటే కేవలం మీరు పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తే నన్ను రాష్ట్ర ప్రజలు గుర్తుపడతారు, గుర్తిస్తారు అనే క్రమంలో మతి తప్పి మాట్లాడుతున్నారేమో మాకైతే అర్థం కాలేదు. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మీకు 2024లో రాష్ట్ర ప్రజలు మీ పార్టీకి స్పష్టమైన తీర్పునిచ్చారు. మీకు కేవలం ఓటు శాతంతో ప్రతిపక్ష హోదా రాదు. సీట్లు విషయంలో దాదాపుగా 10% గెలిచాలి అంటే 18% గెలిస్తేనే హోదా వస్తుంది. మీకు రాదని చెప్పి గతంలో కూడా పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, అసెంబ్లీలో కూడా అసెంబ్లీ స్పీకర్ గారు స్పష్టంగా చెప్పారు. అయినా కూడా కేవలం మీరు రాద్ధాంతం చేస్తూ ప్రజాస్వామ్య విలువల్ని మరిచి, ప్రజాస్వామ్య తీర్పుని మరిచి ఈరోజు మీరు ప్రవర్తిస్తున్న తీరు చాలా బాధాకరం. మీరు అసెంబ్లీలోకి వచ్చి ప్రజల పక్షాన మీ పార్టీని 11 సీట్లు గెలిపించారు. మీ అందరు ఎమ్మెల్యేలు కలిసి ప్రజల పక్షాన మాట్లాడి ప్రజలకు మద్దతుగా నిలవకూడకుండా పోయి కేవలం కుంటి సాకులు చెప్తూ అసెంబ్లీని వెళ్ళి ఎగరగొట్టేసి ఎక్కడో ప్రెస్ మీట్లు పెట్టుకుంటూ మాట్లాడడం చాలా బాధాకరం. మరీ ముఖ్యంగా మేము గతంలో కూడా మిమ్మల్ని 14 నుంచి 19 మధ్యన కూడా చూసాం. అప్పుడు కూడా అంతే, మీరు ఏదో ఒక కుంటి సాకు చెప్తూ అసెంబ్లీలకు రాకుండా జీతాలు తీసుకొని అప్పుడు కూడా ఇదే క్రమంలో మీరు ప్రవర్తించారు. మరలా ఈరోజు కేవలం ప్రతిపక్ష హోదా నాకు ఇలేదని చెప్పి కుంటి సాకులు చెప్తూ బయట తిరుగుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు, ఇప్పటికైనా నీకు చెప్తున్నాం, మీరు విలువలతో కూడిన రాజకీయం చేయండి, విలువలతో కూడిన వ్యవహారం చేయండి. కానీ మీరు దిగజారి వ్యక్తిగత దూషణలకో లేకపోతే ఎదుటివారిని బాధ పెట్టే విధంగా ప్రవర్తించొద్దు. మీరు 24 నుంచి 24 దాకా, అంటే 19 నుంచి 2019 నుంచి 24 దాకా అధికారంలో ఉన్నప్పుడు మీరు, మీ నాయకులు, మీ ఎమ్మెల్యేలు, మీ మంత్రులు అందరూ కలిసి ఇష్టం వచ్చినట్లు అద్దు లేకుండా అధికార దుహంకారంతో మాట్లాడి ఈరోజు ప్రజలు ఏ విధమైన తీర్పిచ్చారో మీరు అర్థం చేసుకోవచ్చు. మీ పాలనంతా 24 దాకా 19 నుంచి దౌర్జన్యాలు, దుర్మార్గాలు, భూ కబ్జాలు, మతి లేకుండా మాట్లాడడము, లేకపోతే ఎదుటి వ్యక్తుల్ని కించపరుస్తూ ప్రజాస్వామ్య విలువలు లేకుండా ప్రవర్తించిన తీరుకు రాష్ట్ర ప్రజలు స్పష్టమైన మెజారిటీ మీకు ఇచ్చారు. 11 సీట్లతో మీకు బుద్ధి చెప్పినా కూడా ఇంకా కూడా మీకు అదే వ్యవహార రీతిలోనే మీరు అహమో లేకపోతే మేము బలవంతులు మనం మాట్లాడితే ప్రజాస్వామ్యంలో ప్రజలు కానీ లేకపోతే ఈరోజు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం కానీ మిమ్మల్ని క్షమించదు. ఖచ్చితంగా మీరు భవిష్యత్తులో కూడా మీరు మారాలి, మీరు మారి ప్రజల పక్షాన పోరాడాలని చెప్పి మేమంతా కోరుకుంటున్నాం. కానీ విలువలు లేకుండా మాట్లాడుతూ ఏదో మీరు లబ్ధి పొందే కోసం, వ్యక్తిగతంగా లబ్ధి పొందే కోసం పబ్లిసిటీ పిచ్చితో పవన్ కళ్యాణ్ గారి గురించో కూటమి ప్రభుత్వాన్ని విమర్శిస్తే ఇక్కడ చూస్తూ ఎవరు ఊరుకోరని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి గారు మీకు తెలియజేస్తున్నాం. మరీ ముఖ్యంగా ఈరోజు రాష్ట్ర ప్రజలు మీ ప్రవర్తనకు కావచ్చు, మీ విధి విధానాలకు కావచ్చు, మీ దౌర్జన్యాలకు దాష్టికాలు భరించలేక మీ మాఫియా లిక్కర్, గత ప్రభుత్వంలో మీరు లిక్కర్ మాఫియా కావచ్చు, ఇసుక అన్ని చోట్ల మీరు అధికార దహాంతో అధికారాన్ని అడ్డం పెట్టుకొని దుర్వినియోగం చేశారు. లక్షల కోట్లు ప్రజాస్వామ్యాన్ని దుర్వినియోగం చేశారని ప్రజలు గ్రహించి మీకు స్పష్టమైన తీర్పును 2024లో ఇచ్చారు. మీరు ఇప్పటికైనా తెలుసుకోకుండా కేవలం ఏదో నిందారోపణలు చేసుకుంటూ పోతే ప్రజలు భవిష్యత్తులో కూడా మిమ్మల్ని గుర్తించడం తెలుసుకోండి. మరీ ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు, ఇప్పటికైనా నీకు చెప్తున్నాం, కనీసం నీ కుటుంబ సభ్యులు మీ ఇంట్లో మీ అమ్మగారు విజయమ్మ గారు కానీ షర్మిలా గారు కానీ ఈరోజు మిమ్మల్ని అసహ్యించుకుంటున్నారు. రాష్ట్ర ప్రజలు 2024లో అసహ్యించుకొని స్పష్టమైన తీర్పునిచ్చారు. ఇప్పటికైనా మీరు తెలుసుకొని మానసిక ప్రవర్తనతో పరివర్తనతో మీరు భవిష్యత్తులో నడుచుకుంటారని ఆశిస్తున్నాం. కేవలం మీరు విమర్శలు చేసో ఈరోజు లేకపోతే ఎదుటోళ్ళని భయపెట్టో భయభ్రాంతులకు గురి చేసో కించపరిచో చులకనగా మాట్లాడో మీరు భవిష్యత్తుని ఇట్లే ముందుకు వెళ్తామంటే మాత్రం ఖచ్చితంగా వచ్చే ఎన్నికల్లో కూడా మీకు తగిన మూల్యం చెల్లించుకోక తప్పదని నీకు తెలియజేస్తున్నాం. మరీ ముఖ్యంగా ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి కేవలం 9 నెలలు అయింది. ఈ 9 నెలల కాలంలో తెల్దా నీవు కాగు వాళ్ళ రిపోర్ట్స్ కానీ ఏదైనా చూడండి, మీరు 19 నుంచి 24 దాకా రాష్ట్రంలో ఉన్నటువంటి వనరుల్ని, ప్రకృతి సంపదని, ప్రజల ధనాన్ని దుర్వినియోగం చేస్తూ దాన్ని అవినీతిమయంలో కూరుకుపోయి కనీసం ఎక్కడ కూడా ఒక గుంతకు మట్టికి వేయలేని పరిస్థితుల్లో కేవలం నీ ఏదో సంక్షేమ పథకాలని భూతద్దంలో చూపుతూ బటన్ నొక్కుతున్నా బటన్ నొక్కుతున్నా అని చెప్పి రాష్ట్ర ప్రజల భవిష్యత్తుని అంధకారంలోకి నెట్టేసి భావితరాల భవిష్యత్తుని దెబ్బతీసిన మాట వాస్తవమా కాదని జగన్మోహన్ రెడ్డి గారు నీకు సూటిగా ప్రశ్నిస్తున్నాం. మరీ ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు, మీరు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తేనే ఏదో పథకాలన్నీ చేసేయలేదు, ఏవైతే హామీలు ఇచ్చారో హామీలు నెరవేర్చలేదని చెప్పి కేవలం డైవర్ట్ పాలిటిక్స్ లో భాగంగా మీరు చెప్తున్నారు తప్ప కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక అంచెలంచెలుగా ప్రతి ఏదైతే హామీలు ఇచ్చిందో ప్రతి హామీను నెరవేర్చే క్రమంలో ముందుకెళ్తాంది. ఎందుకంటే నీవు ఏదైతే 24లో అధికారం దిగిపోయే నాటికి అస్తవ్యస్తంగా రాష్ట్ర పరిస్థితి ఉంది, ఆర్థిక పరిస్థితి అనేది కూడా తెలుసుకోవాలి. రాష్ట్ర ప్రజలకు తెలుసు, రాష్ట్ర ప్రజలు స్పష్టంగా ఉన్నారు, కూటమి ప్రభుత్వం మీద నమ్మకంతో ఉన్నారు. కేవలం నీవు దురుద్దేశాలను కూటమి ప్రభుత్వానికి ఆపాదిస్తూ నీవు కాలం వెళ్ళబిచ్చుకునే క్రమంలో ముందుకెళ్తున్నావు అని చెప్పి కూడా నీకు తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా నువ్వు మానసిక పరివర్తనతో ప్రతిపక్ష నాయకులకు ఏదైతే నువ్వు అడుగుతున్నావో నువ్వు అధికార పక్షాన్ని గౌరవిస్తూ ఏదైనా ప్రజల పక్షాన్ని నువ్వు పోరాడి అసెంబ్లీకి వచ్చి నువ్వు ఖచ్చితంగా కూడా నీ గలం వాయిస్ ప్రజల పక్షాన్ని వినిపించి ప్రజలకు రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించే విధంగా సహకరించాలని చెప్పి కూడా నీకు తెలియజేస్తున్నాం. అంతేగాని విమర్శలు చేసో కించపరిచో చులకన చేస్తే నీకు భవిష్యత్తు ఉండదని తెలియజేస్తున్నాం. జై హింద్, జై జనసేన, భారత మాతాకి జై.